Hello friends, welcome back to my channel Life is so sweet. ఈరోజు recipe summer special mango milkshake. ఎండాకాలంలో మామిడికాయల సీజన్ కాబట్టి చల్ల చల్లగా మ్యాంగో మిల్క్ షేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక జార్లో ఒక పెద్ద సైజు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు చల్లని పాలు పోసుకుని దీనిలో 2 టేబుల్ స్పూన్ల పంచదార, అర టీ స్పూన్ యాలకుల పొడి, కొన్ని ఐస్ క్యూబ్స్, వెనిల్లా ఐస్ క్రీమ్ని 2 స్కూపులు వేసుకోవాలి. ఇప్పుడు దీనిని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తరువాత ఇప్పుడు దీనిని ఏ విధంగా సర్వ్ చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్లో మ్యాంగో ప్యూరీని గ్లాస్ సైడ్స్ ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మ్యాంగో మిల్క్ షేక్ని పోసుకుని దీనిపై టాపింగ్ కోసం వెనీలా ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న మ్యాంగోస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ పైన డ్రైనట్స్ వేసుకొని చిన్న డ్రాప్ మ్యాంగో ప్యూరీని పెట్టి గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మ్యాంగో మిల్క్ షేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.